Jesus Christ శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రేమైన దేవుని ప్రజలారా, చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని నేను పంచుకోవాలని భావిస్తున్నాను. చార్లీ గారు మరణించి ఇప్పటికీ 11 రోజులుగా పైగా అయిపోయింది. ఈరోజు 12వ రోజు. అయితే నిన్న దినాన ఫైనల్ కార్యక్రమానికి సంబంధించిన వారు మీటింగ్ ఏర్పాటు చేస్తూ వచ్చారు. చార్లీ గారి భౌతిక కాయాన్ని, డెడ్ బాడీని భూస్థాపన చేయటం, దాని ముందుగా ఒక మీటింగ్ని ఏర్పాటు చేస్తూ వచ్చారు. ఆ మీటింగ్లో అనేక మంది ప్రజలు వచ్చారు. దాదాపుగా 3 లక్షల మంది ప్రజలు ఆ ప్రాంతానికి రావడం జరుగుతూ వచ్చింది. 70,000 మందికే అవకాశం, కానీ 3 లక్షల మంది ప్రజలు వచ్చారు. అక్కడ చాలామంది మాట్లాడుతున్నారు, దేవుని వాక్యం విన్నారు, వాక్యం ద్వారా రక్షించబడ్డారు, మార్పు చెందుతూ వచ్చారు. అసలు ఒక ఉద్యమమే ఒక ఆత్మీయమైన విధానంలోకి వెళ్ళిపోయింది. చాలామంది అంటారు, ఈ మాటలు జాగ్రత్తగా వినండి, అందరికి షేర్ కూడా చేయండి. మన భారతదేశంలో ప్రాముఖ్యంగా తెలియని వ్యక్తులు క్రీస్తు విరోధులు. చాలామంది మాట్లాడుకునే మాట ఏంటంటే, క్రైస్తవులు దేశానికి ప్రమాదకరము అని మాట్లాడుతూ ఉంటారు. తెలియదు, చిన్న పిల్లవాడికి తెలిసిన జ్ఞానం కూడా వాళ్ళకి లేదు. కారణం ఆ మాటలు మాట్లాడుతూ ఉంటారు. క్రైస్తవుడు దేశానికి ఎంత ప్రయోజనకరమో అమెరికాలో ఉన్న చార్లీ గారిని మనం చూసి నేర్చుకోవచ్చు. ప్రపంచానికి ప్రయోజనకరంగా మారుతూ వచ్చాడు. వారి భార్య ఎరికా కర్క్ గురించి నేను మాట్లాడుతున్నాను. నిన్నటి దినాన ఆమె దేవుని యొక్క మాటలను ప్రకటిస్తూ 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 దాదాపుగా అర్ధగంట సేపు మాట్లాడింది. ఆమె తన భర్తను జ్ఞాపకం చేసుకుంటూ, మెమరీ చేసుకుంటూ, జ్ఞాపకార్థం చేసుకుంటూ మాట్లాడుతూ వచ్చింది. అలా మాట్లాడుతూ మాట్లాడుతున్న సందర్భమున చివరిగా ఆమె ఇచ్చిన కొటేషన్ ఏంటో తెలుసా? That young guy, that young person, I forgive him. ఆమె ఇచ్చిన ఆ యొక్క మాటకు ఫర్గివ్ హిమ్ అని చెప్పేసి కళ్ళమ్మ నీళ్లు గారుతా ఉంది.
That young man, that young man. On the cross, our Savior said,
సిలువపై మన రక్షకుడు ఇలా అన్నాడు,
Father, forgive them, for they not know what they do.
తండ్రీ, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, కనుక వీరిని క్షమించుము.
That man That young man,
ఆ యువకుడిని
I forgive him.
భర్తను చంపిన వ్యక్తి, తుపాకుతో తూటాకుతో కాల్చిన వ్యక్తిని ఎందుకు క్షమించిందామా? సామాన్యంగా ఏ మతములో ఉన్నవారైనా, ఏ పరిస్థితిలో నాస్తికులైనా ఎవరైనా కానీ ఇది నోటి నుంచి వస్తుందా క్షమాపణ అనేది? రాదు. ఎందుకో తెలుసా? మాకు నేర్పించింది మా యేసు ప్రభువు ఏమి నేర్పించిందంటే క్షమాపణ నేర్పిస్తూ వచ్చాడు. ఆ వాక్యాన్ని, ఆ దేవుణ్ణి, ఆ యొక్క ధర్మాన్ని, ఆ యొక్క గొప్ప కార్యాన్ని గుర్తుపెట్టుకొని అతన్ని కూడా క్షమించింది. This is the Christianity, this is the God's law. సామాన్యం కాదండి, ఊరక మాట్లాడచ్చు అనేక మంది. ఈరోజు ఆమె చూడండి, ఆ వ్యక్తిని క్షమిస్తూ వచ్చింది. ఎంత గొప్ప ప్రేమ! యేసు ప్రభువు క్షమించమని చెప్పాడు. యేసు ప్రభు అందరిని క్షమించండి, నేను కూడా క్షమిస్తాను, క్షమిస్తూ ఏడుస్తూ ఉంది. ఒకవేళ అతను చంపేయండి అని అంటే క్లోజ్ అయిపోద్ది, కానీ క్షమించమని చెప్పడం జరుగుతూ వచ్చింది. ఏమిటి ఇది? దేవుని యొక్క ప్రేమ. ఆమె ఆ మాట అన్న తర్వాత ఇతనిలాగానే ఎవరు చంపారు చార్లీ కర్క్ని? రాబిన్సన్ అనే వ్యక్తి గే, పురుష సంయోగ్యుడు, గుర్తుపెట్టుకోండి. పురుషుడు పురుషుడు అవాంఛితమైన కామ తృప్తితో జీవితాన్ని పాడు చేసుకుంటున్న వ్యక్తి వాడు చార్లీ గారిని చంపాడు. ఎందుకు చంపాడు? చాలామంది అంటున్నారు ఎందుకు చార్లీ గారిని చంపారు, కారణం ఏమిటి అంటే అడుగుతున్నారు ప్రెస్ రిపోర్ట్స్ చాలామంది అడుగుతున్నారు, నన్ను కూడా చాలామంది అడుగుతూ వచ్చారు, ఎందుకు చార్లీ చంపారు, మాకేం అర్థం కావట్లేదండి అన్నారు. నేను చెప్పా, పాపమును ఖండిస్తూ చెడుని తప్పు అని చెబుతూ చీకటిల నుండి బయటికి రండి, దేవుని వైపు తిరగండి అని చెప్పిన కారణం బట్టి చార్లీ గారిని చంపారు అన్న మాట. నిజంగా దానికోసం చంపుతారండి? ఎవరు చంపుతారు? ఎవరు చంపరు. ఈ క్వశ్చనే నిన్న దినాన మెమొరబుల్ మీటింగ్ జరిగినప్పుడు, ఫునరల్ కార్యక్రమానికి సంబంధించిన కార్యక్రమం జరిగినప్పుడు అక్కడ టెస్లా సీఈఓని అడిగారు. అడిగినప్పుడు ఆయన ఏం చెప్పాడు తెలుసా?
వెలుగు గురించి ఆయన ప్రచురం చేశాడు. కారణం వలన చీకటికి ఆ వెలుగును తట్టుకునే శక్తి లేక చీకటి చంపేస్తా వచ్చింది. మంచిని చెబుతున్నప్పుడు, వెలుగును గురించి ప్రచురం చేస్తున్నప్పుడు, ఆ వెలుగు లైట్ గురించి ప్రకటన చేస్తున్నప్పుడు చంపేశారు. ఎస్, ఆయన వెనక పెద్ద పొలిటీషియనో ఏమో లేదు, సాతాన్ యొక్క కబంధ హస్తాలు ఉన్నాయి. కోట్ల మంది సైతాన్ ఆత్మతో కూడిన వ్యక్తులు ఉన్నారు. కాబట్టే అనుసంధానం చేసుకుని చచ్చిపోతూ వచ్చాడు, చంపుతూ వచ్చాడు. సారీ, ఈ మాట ఇలాంటి వ్యక్తే విన్నాడు. గేకి సంబంధించిన వ్యక్తి, నపుంసకుడైన వ్యక్తి విన్నాడండి. విన్న తర్వాత డైరెక్ట్గా ఆమె మాట్లాడిన మాట నేను క్షమిస్తున్నా అన్నారు కదా, ఆ మాట విన్నారు. దేవుడు అంటే అసహ్యం, Jesus Christ అంటే ఇష్టం ఉండదు. ఒకప్పుడు చర్చికి వెళ్ళేవాడే, దేవుని దుర్భాషలాడుతూ వచ్చాడు. చివరికి ఆ పురుషుడికి ఉండేవి మార్చేసుకుని స్త్రీకి సంబంధించిన వాటి పెట్టుకొని ఇతరమైన అక్రమమైన జీవితంతో బాయ్ ఫ్రెండ్ని ఏర్పాటు చేసుకుని వ్యభిచారపు లోగిల్లోకి వెళ్ళిపోయినాడు. ఇది నా శరీరము నేను అని వెళ్ళిపోయి అసహ్యముతో ఇలా చెబుతున్నాడు, మగ ఆడే ఉండాలా, రెండో మూడో వ్యక్తి ఉండకూడదు, మూడో జెండర్ ఉండకూడదు అని చెప్తున్నాడు. అని ఇతనికి కూడా కోపం ఉందంట. చివరికి అతను మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? చార్లీ కిర్క్ భార్య ఏ విధంగా ఆమె క్షమించింది అతన్ని? యేసు ప్రభువుని బట్టి ఇంత ప్రేమ ఉంటుందా, ఇంత త్యాగం ఉంటుందా? నేను గుర్తెరగలేదు. ఇదే శాశ్వతము, ఇదే జీవితము, ఇదే లోకం అనుకున్నాను. కానీ ఇప్పుడే నా ప్రభువు ఎదుట నేను నా పాపాలు ఒప్పుకోవడానికి యేసుక్రీస్తుని అంగీకరించాడు. ఇది రక్షణ అంటే,
The Charlie Kirk funeral and heard what Erica just said, that she forgives the person who did that. I don't know how anyone can watch that and not realize that the Holy Spirit was there in that funeral, is there and in the heart.
ఇది మారు మనసు అంటే, ఇది పాపక్షమాపణ అంటే, ఇది గొప్ప కార్యం అంటే సామాన్యం కాదండి. ఆ ఫునరల్ డేకి సంబంధించిన మెమొరబుల్ డేలో, ఆ మెమొరబుల్ మీటింగ్లో అనేక మంది దైవజనులు వచ్చారు. వాక్యం ప్రకటిస్తూ ఉన్నాడు. వాక్యం ప్రకటించి అయిపోయింది. దేవుని సేవకులు లేబడాడు ఒక ఆయన. లేచి ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? This is altar call. ఇది రక్షణ దినము, ఇది అనుకూల సమయము, నువ్వు రక్షణ పొందుటకు తీర్మానం చేసుకో అని చెప్పాడు. అప్పటికే దాదాపుగా స్టేడియం నిండా 1,00,000 మంది ఉన్నారు, బయట 2 లక్షల మంది ఉన్నారు. గుర్తుపెట్టుకోండి జాగ్రత్త ఈ మాట. 3 లక్షల మంది ప్రజలు, ఫుల్ క్రౌడ్ అయిపోయింది, చుట్టూ ఫెన్సింగ్ వేసేసారు, ఎక్కడ ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి.
ఇలాంటి పరిస్థితుల్లో ఆల్టర్ కాల్ ఇచ్చిన తర్వాత మీలో ఎవరైనా రక్షించబడాలని అనుకుంటే దయచేసి లేచి నిలబడండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను, పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి మీ మీద కమ్మరించబడుతుంది అని చెప్పగానే ఆ 1,00,000 మందిలో దాదాపుగా 10,000 కంటే ఎక్కువ మంది రక్షణ పొందారంట. ఆ స్టేడియంలో లేచారు అందరూ. మారు మనసు, నేను రక్షించబడుతున్నా, నా పాపాలు క్షమించు, నా పాపాలు క్షమించు, ప్రభు ఎదుటికి వచ్చారు. ఇది కాదా ఉజ్జీవం? ఒక వ్యక్తి మరణము మనిషిని ఎంత ప్రభావితంలో తీసుకెళ్తూ వచ్చిందో. చాలామంది మన భారతదేశంలో, ఇతర దేశాల్లో చాలా చోట్ల ఆయన గురించిన మాటలను సంఘాల్లో వివరించారు. తర్వాత రోడ్ల మీదకి వచ్చి ఆత్మీయంగా ర్యాలీ చేస్తూ వచ్చారు. కానీ మన భారతదేశంలో ఏమాత్రం దీని తగ్గ విధానాన్ని ఏం చేయలే ఎవరు కూడా. మా సంఘంలో దాదాపుగా 10 రోజుల నుంచి ఈయన గురించి నేను పరిచయం చేస్తూనే ఉన్నా, చేస్తూనే ఉన్నా, చేస్తూనే ఉన్నా. ఎందుకో తెలుసా? దేవుని కొరకు రోషం కలిగిన వ్యక్తి, దేవుని సేవకులు అంటున్నారు ఈ దినాల్లో. ఆ దినాల్లో అపోస్తున్న పౌలు ఎంత పరిచయం చేశాడో ఈయన న్యూ అపోస్తుడైన పౌలు పేరు పెట్టారు. ఇంత గొప్ప పరిచర్య, ఇంత గొప్ప విధానం, లెజసీ, లెజెండరీ. ఆయన ఒక ప్రపంచాన్ని ఒక ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్ళిపోయినాడు. ప్రేమైన దేవుని ప్రజలారా, దేవుని కార్యం అది, దేవుని యొక్క కృప అది. దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. వేల మంది ప్రజలు రక్షణ పొందడం, ఆ యొక్క మెమొరబుల్ ఫనరల్ డేలో ఎంతోమంది మారుమనసు పొందడం, కిర్కి గారి యొక్క భార్య ఎరికా గారు అద్భుతమైన సంచలనాత్మకమైన మాటలు చెప్పడం ప్రపంచాన్ని కదిలించింది. ఆ రాత్రి ఒక అద్భుతమైన, మనకైతే రాత్రి, వారికైతే పగలు. ఆ పగలు మనకైతే రాత్రి, ఆ రాత్రి పూట ఒక ఘనమైన కార్యం జరుగుతూ వచ్చింది. లక్షల మంది ప్రజలు ప్రభుని ఆరాధిస్తూ ఉంటే ఇది కాదా మహాసైన్యము, అద్భుతమైన కార్యము, రక్షణ కార్యం జరుగుతూ వచ్చింది, దేవదూతలు తొంగి చూసే కార్యము. కానీ ప్రేమైన ప్రజలారా, ప్రభు ఎదుట మనము ప్రార్థన చేసుకుని ప్రభు ఎదుట తీర్మానం చేసుకుందాం. రక్షణ పొందు, సమయం లేదు. నిన్ను పాపాలు క్షమించేవారు ఎవరంటే Jesus Christ తప్ప ఎవరిని పాపాలు క్షమించలేడు. ఆయన మాత్రమే క్షమించక అర్హుడు. ఆలోచించు, దేవుని యొక్క కృపలోనికి రా. భూస్థాపన కార్యక్రమం ఇంకా ఎప్పుడు రిలీజ్ చేయలేదు. ఇది కొంచెము మిస్టరీగా ఉంది.
అయిపోయిందా అయిపోలేదా అన్నట్టుగా కనబడతా ఉంది. ఏదేమైనా దాని గురించి అప్డేట్స్ మేము ఇస్తాము. సంఘాల్లో దీని గురించి ప్రచురించండి, ఆయన గురించి తెలియచేయండి. ప్రపంచంలో ఎవ్వరూ చేయలేని గొప్ప కార్యం, ఒక వ్యక్తి చనిపోయి కోట్ల మంది ప్రజల రక్షణలో నడిపించారండి. ఒకరిని కాదు, ఇద్దరిని కాదు, ఆయన గురించి ఖచ్చితంగా చెప్పుకొని తీరాలి మనం. ఆయన గురించి ఖచ్చితంగా చెప్పు, ఎందుకంటే యేసు ప్రభువాన్ని చూపించిన వ్యక్తి ఆయన. యేసు ప్రభుని హతసాక్షిగా మారుతూ వచ్చాడు. ఈరోజు నేను చెప్పుకుంటున్నాం కానీ మన బతుకులు వ్యర్థమైనవి. నా మటుకు నేను పనికి రాని వ్యక్తిని నేను ఒప్పుకుంటున్నాను. నేను అలాంటి గొప్ప పరిచర్య మనం అందరం చేయనట్లుగా, సంఘాల ఉజ్జీవాత్మమైన శక్తి ఉన్నట్లుగా అనేక మంది దేవుని కొరకు నిలబడదాం. ప్రభువు కార్యం జరిగిస్తూ ఉంటాడు. రాబోయే దినాల్లో గొప్ప కార్యం జరుగుతుంది. ట్రంప్ గారు ఎరికా గారిని దగ్గరికి తెచ్చుకొని కూతురు వలె ఓదారుస్తూ ఉన్నాడు. ఏడవగాకమ్మా, నేనున్నాను, ధైర్యంగా ఉండు, నేనున్నాను అని చెప్పి ఓదారుస్తూ వచ్చాడు. తండ్రి యొక్క ప్రేమ ఆ యవనస్తురాలు చవిచూస్తూ వచ్చింది. దేవుని కార్యం ఎంత గొప్పదో. కాబట్టి భారంతో ప్రార్థన చేద్దాం వీటి గురించి. దేవుని కార్యము ప్రపంచం నెరవేరుతుంది. చచ్చిపోయిన అమెరికా, నిర్జీవమైన అమెరికా, కోట్ల మంది ప్రజలు క్రీస్తు వైపు వచ్చారు. ఒకప్పుడు అమెరికాలో Jesus Christ గురించి చెప్పాలి అంటే, బహిరంగంగా మాట్లాడాలంటే ఎవరి అంతగా రాదు. క్రైస్తవ దేశమైన మాట్లాడడం కష్టము, రోడ్ల మీదకి వచ్చి తిరగడం కష్టము, అనేకమైన పాపముతో నిండిపోయింది. ఇప్పుడు అనేక మంది మాట్లాడుకునే మాట తెలుసా? God Jesus Christ is my king, he is my saviour అనే మాటనే చూస్తూ ఉన్నాం. ఇది ఉద్యోగం అంటే. కాబట్టి భారంతో వారి కొరకు ప్రార్థన చేద్దాం. మా కొరకు, మా పరిచర్య గురించి ప్రార్థన చేయండి. రాబోయే దినంలో మనం అందరం గొప్ప పరిచర్య చేద్దాం. అసూయతో, ద్వేషాలతో ఉంటే ఏం ప్రయోజనం లేదు. ఏకమవుదాం, ఏకముగా పరిచర్య చేద్దాం, ఏకముగా ఆత్మను సంపాదిద్దాం, దేవుని రాజ్యం కొరకు ప్రయాసపడదాం. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమిలాడుతున్నానయ్యా, కృప చూపించండి, ప్రజలను రక్షించండి, మార్చండి, మారుమనసు దయచేయండి. నీ వైపు చూస్తూ ఉన్నాను. ఎంతో ప్రేమ కలిగిన సంఘటనలు మేము చూస్తూ ఉన్నాం. నీ దాసురాలికి ఆదరణ దయచేయమని, అమెరికా దేశాన్ని అద్భుతమైన రీతిలో ఉన్నతమైన స్థితిలోకి తీసుకురమని వేడుకుంటున్నాం ప్రభా. మా దేశాన్ని కూడా రక్షణ నడిపించి ఉన్నతమైన స్థితిలోకి తీసుకురమ్మని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించునుగాక.